గుంటూరు జిల్లా కందుకూరు పట్టణంలో ఒకటి పాయింట్ ఇరవై ఆరు కోట్ల రూపాయల పనులకు శనివారం కందుకూరు ఎమ్మెల్యే ఇండూరి నాగేశ్వరరావు శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పట్టణంలోని క్లబ్ రోడ్ ఆది ఆంధ్ర కాలనీ దిగువారిపాలె గ్రామ ప్రజలు తమ గ్రామాలకు వెళ్లే రహదారి సక్రమంగా లేకపోవడంతో పడుతున్న ఇబ్బందులను ఎన్నికల సమయంలో ప్రత్యక్షంగా చూశానన్నారు ఇచ్చిన మాట ప్రకారం నేడు ఆ రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు అనంతరం రాళ్ళవాగును పరిశీలించి ఆ వాగులోని నీటి వలన స్థానికులు ఇబ్బందులు పడకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు మా తాలూకా భూమి దక్షిణం గంగవరం తిరుపతి రావు వేరా కడమరా వెనక్కి బొండ్లు పసులు రాకపోవడం జరుపుకుంటున్నాను అమ్మ నాకు ಬಿట్టు అమ్మ సరే నేను పోతాను అట్నేదో జరుగుతుంది కుంద అది ఓబియాలా శ్రీ రాయమ నీలశ్వర

రోజు ఏదైతే కందుకూరు మున్సిపల్ పరిధిలో ఉన్న ఈ రోడ్డు క్లబ్ రోడ్డు దీన్ని ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్న పాలెం వెనుగుంట అలాగే ఆది ఆంధ్ర కాలనీ గ్రామాల్లో పోయే రహదారి వర్షాకాలం వస్తే ఒక మూడు సెంటీమీటర్ల వర్షం పడితే పొలాల్లో నీళ్ళు వచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు దాన్ని గమనించి గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే మాజీ శాసనసభ్యులు టైంలోనే ఆ రోజు ఆ బ్రిడ్జికి ఫౌండేషన్ వేయడం జరిగింది ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేసిందో మీరు అందరూ కూడా చూశారు దాన్ని ఇక్కడ ఉండే ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ అవసరాల కోసం ఇమీడియట్లుగా తొలి యాభై రోజుల్లోనే ఆ కార్యక్రమం పూర్తి చేయడం మంత్రి నారాయణ గారు కూడా ఈ మున్సిపాలిటీ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడని చెప్పి చెప్పడం కూడా జరిగింది రాబోయే రోజుల్లో ఏ ప్రాంతంలో అయితే వర్షాల్లో వర్షపు నీళ్ళు ఒక చోట నిల్వ ఉండే ఆ ప్రాంతంలో ఎక్కడైతే ఇబ్బంది ఉన్నారో మొన్న కూడా చూసే మనం కూడా ఆ తూర్పు యాదవకాలం ఆ ప్రాంతం కూడా ఇదే విధంగా ఉంది కంపల్సరీగా పట్టణ ప్రాంతంలో ఎక్కడైతే వాటరు వర్షాకాలంలో ఆగిపోత నిల్వ ఉంటున్నాయో ఆ ప్రాంతాన్ని అంతా గమనించి ఇమీడియట్లుగా మళ్ళీ వచ్చే వర్షాకాలంలోపే ఎక్కడా కూడా మునకలేని బందుకూరుగా ఆ ప్రాంతాన్ని గుర్తించి ఇమీడియట్గా వర్క్లన్నీ కూడా కార్యక్రమం స్టార్ట్ చేసే కార్యక్రమం కూడా చేపడతాం అది ఏదైతే ఇంపార్టెన్సీ ఉన్నాయో ఇబ్బంది పడతా ఉన్నారో ఆ ప్రాంతాన్ని అన్నీ కూడా ఒక యాభై ప్లేసులు ఐడెంటిఫై చేసే మున్సిపాలిటీ పెద్దలు అవన్నీ కూడా మన మున్సిపాలిటీకి త్వరలో ఎలక్షన్లు కూడా రాబోతా ఉన్నాయి అన్నీ కంప్లీట్ తొందర తొందరగా చేసి రేపు ఈ కందుకూరు మున్సిపాలిటీలో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ ఏవైతే ముప్పై రెండు కౌన్సిలర్ ముప్పై రెండు ముప్పై రెండు గెలిచే విధంగా ముందుకు తీసుకుపోయి ప్రణాళికలు తయారు చేశాం ఈ ప్రా ఈ పట్టణాన్ని ఒక సుందరమైన పట్టణంగా తీర్చి బాధ్యత నేను ఈ ఐదు సంవత్సరాల్లో నాకు చేత వరకు ఇరవై నాలుగు గంటల మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం చూస్తానని చెప్పి అందరితో కూడా మనోళ్ళు కూడా నిన్న మన అదే అందరం కాలనీకి రావడం మొన్న పెన్షన్ కార్యక్రమంలో చూసిన రోజు ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి ఈరోజు సోర కాంట్రాక్టర్ సుబ్బారావు గారు కూడా తొందరగా దీన్ని ముగిచ్చేసి రేపు వర్షాకాలం వచ్చే లోపే దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వస్తాడని చెప్పి దానికి మున్సిపల్ అధికారులు కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు నిన్నే వచ్చారు యాభై రోజుల తర్వాత నాలుగు సార్లు రివ్యూ జరిగింది రామాయపట్నం పోర్టు ఏం కాబోతుంది మనం ఏం చేయాలి మన ప్రభుత్వంలో అని చెప్పి దానిలో భాగంగా నేను మంత్రివర్యులు కూడా రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి మన ప్రాంతం పట్ల ఎటువంటి మంచి అభిప్రాయం ఉందో మన అందరం కూడా దానికి తగ్గట్టుగా మనం ఎవరికి ఇవన్న మెజార్టీ ఇచ్చాం తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే లోకేష్ బాబు గారు కూడా మన నియోజకవర్గం పట్ల పూర్తిగా సానుకూలంగా ఉన్నారు కంపల్సరీగా ఇది ఏదైతే బరువు ప్రాంతం ఈ ప్రాంతాన్ని బాగు చేయాలని వాళ్ళిద్దరు కూడా మంచి అభిప్రాయంతో ఉన్నారు వాళ్ళ సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ అభివృద్ధిని ముందుకు తీసుకోబోతారని చెప్పి తెలియజేస్తాను